అన్న దావత్ వేసుకుందామా?
ఏం దావత్రా, పైసల్లో ఏం లేవు.
ఏ మా ఇంటికాడ పత్తి ఉందా, పత్తి అమ్మి దావత్ వేసుకుందాం.
మీ పత్తి అని చెప్పి పోయినసారి వేరేటోళ్ళు పత్తి అమ్మిపించినాము, 20,000 దండకు కట్టినాం. ఆ పంచాయతీలో నిన్ను నన్ను పొల్లు పొల్లు కొట్టిర్రు. యాదుకుందా బోసిడికే?
ఉన్నది.
మళ్ళీ ఇంకా పత్తి అంటున్నావు, ఇప్పుడు వాళ్ళు అమ్మిపిస్తావురా?
ఏ మాదే అన్న.
ఏ పత్తి ఏమొద్దురా, దావత్ లేదు ఏం లేదు.
ఏ చేసుకుందామన్న, చాలా రోజులు అది చేసుకోక. అన్న గడ కొత్తిల్లు కడుతున్నారు గాళ్ళు, సలాకలు ఉన్నాయి చూసిరా అన్న?
ఏ ఏం సలాకలు చూసి వస్తావు బే?
అక్కడ సలాకలు ఉన్నాయి కదా, అవి ఎత్తుకోయి దావత్ చేసుకుందాం అన్న.
ఊకే ఏం దొంగతనం బే, ఊకే ఏం దొంగతనం బే.
ఎప్పుడు కొడుతూనే ఉంటాడు. ఓ ఏమో తింపేసిన కోడి కొడుకో. అమ్మో ఈడ కూడా కోడిని దింపేసిన, అర్జెంటుగా అన్న చెప్పాలి. ఇంకా నా అయ్యం తొక్కలే. అమ్మో అన్న, ఇక్కడ కోడిని దింపేసినారన్న తోవాలా? మనం వచ్చే తోవాలా?
ఏడరా?
మనం వచ్చే తోవాలా?
ఏ చూద్దాం పారా.
మనం వచ్చే అదే అన్న కోడి.
ఏడరా? అరే గిన్నేనారా?
అదే.
నిజమేనేమ్రా?
ఇప్పుడు ఏం చేద్దాం అనేది?
ఏ గిదానికి ఏం భయం రా, మనం గిదకంటే పెద్దవి చూసినాం. అజ్జి దావతన్నావు కదరా,
అన్న వద్దని కొట్టినావు కదా నన్ను.
ఫ్రీగా ఉంది కదరా కోడి, నువ్వు దొంగతనం అన్నావు, కోడి ఫ్రీగా ఉంది కదా.
అది మంచిది కాదు కావచ్చు అన్న.
ఏ దీన్ని పట్టడే ఇప్పుడు దీన్ని కబాబ్ చేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to cooking garage channel. ఇవాళ వీడియోలో chicken kabab చేద్దాం. ఈ దొరికిన కోడితోటి అజ్జి కబాబ్ చేద్దామారా?
చేద్దాం,
చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోకి అవన్నీ కలపాలి.
కలపాలి.
పసుపు కారం తెచ్చినావా మరి?
ఓకే తెచ్చిన అక్కడ.
ఎర్రటి కారం పొడి, దీనికి సరిపోయేంత ఉప్పు, మంచి టేస్ట్ కోసం ఇంట్లో నూరిన అల్లం ఎల్లిగడ్డ, అలాగే మెంతి, ఇంట్లోనే ధనియాల పొడి కొద్దిగా అంత వేసుకుందాం. జర్రంతా పసుపేద్దాం. ఇప్పుడు ఇదంతా ఒక్క దగ్గర వేసి కలుపుదాం. గిన్నెలోనే కొద్దిగంత నూనె పోసి మొత్తం విసుకుదాం. మంచిగా విసుకాలి, దీనికి మాంసంకి ముక్క మంచిగా అంటాలి.
అజ్జి మంచి మారినేషన్ మంచిగా అయిపోయింది. ఇప్పుడు సలాకలు కావాలి కదరా, సీకులో గుచ్చాలి.
అవును.
కడియరా అజ్జి. ఇవన్నీ వేసి మంచిగా కలిపినాం కదా. ఇప్పుడు ముక్కలకు మసాలా మంచిగా మంచిగా అంటింది. ఇప్పుడు ఇవి కాలువన్న అంటే సీకులు కావాలి కదరా.
నన్ను ఇంతకుముందు కొట్టినావు కదన్న.
ఇప్పుడు అవే సలాకలారా సీకులు. ఇవి కాలువనికి సీకులు తెప్పన్నాడు, ఇవి కాలువనికి తీసుకురా. ఎప్పుడు అమ్ముకునుడు వీనికి తినుడే.
అన్నా సలాకాలు తెచ్చినాయి ఇక.
గివ్వే చికెన్ కాలువనికి ఎప్పుడు అదే చేస్తున్నారా. కూర్చో, ఇట్లా పట్టుకో. మంచి మసాలా పట్టించిన ఇప్పుడు ఈ ముక్కలను ఇప్పుడు సలాకలకు గుచ్చేద్దాం.
ఓకే.
మంచి వాసన వస్తుంది కదా రాజీ.
అవును, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది.
తింటావారా పచ్చిది?
ఏ వద్దన్నా,
అజ్జి ముక్కలను చూస్తే ఏమనిపిస్తుందిరా?
చాలా మంచిగా అనిపిస్తుంది, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది.
అంతేనా అజ్జి? ఇప్పుడు మసాలా పెట్టిన ముక్కలను ఇప్పుడు సలాకలో పెట్టినాం కదా, మండలో పెట్టేద్దామా?
అవును, పెట్టేద్దాం.
దా దగ్గర రా. అజ్జి ఇప్పుడు సూపర్ కాలినాయి కదరా ఇవి, తిందామా?
అవును తిందామన్నా, తినాలనే ఆశతో ఉన్నా నేను.
నువ్వు ఉంటావు, ఆశతోటి ఉంటావు. నిమ్మకాయ వండుకుందాం ఫస్ట్.
ఓకేనా?
నిమ్మకాయ వండుకొని తీసుకో, నువ్వు అక్కడ తీసుకో. ఇప్పుడు ఇవన్నీ తీద్దాం, సలాకల కింద తీద్దాం రా. రే నువ్వు కూడా తీయరా. బా వాసన మాత్రం బస్తుందిరా.
గమ్మ గమ్మ ఆడేస్తుంది వాసన.
దొరికిన కోడి కదరా, అట్నే ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయ వండుకొని తిందాం.
ఓకేనా? తిందామన్నా. ఓకే,
చలో అజ్జి ఎట్లుందిరా?
సూపర్ ఉందన్న. అన్న మస్తు ఉందన్న.
దొరికిన కోడి గట్టినే ఉంటుందిరా. మళ్ళా పైసలు ఏం లేవు, ఫ్రీగా దొరికింది కదా.
మళ్ళీ రేపేం చేద్దామన్న?
నీకు ఎప్పుడు ఇదే లేరా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.